క్రీడాకారుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసుకొచ్చేందుకే ప్రభుత్వం చేసిన కృషి ఫలిస్తుందని, ప్రజల్లో క్రీడల పట్ల మక్కువ పెంచేందుకు, క్రీడల్లో భాగస్వామ్యం ఉంచేందుకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిందని తెలిపారు. ఏలూరు నగరంలోని ఇరవై మూడవ డివిజన్ ఫిరంగుల దిబ్బ సచివాలయం పరిధిలోని క్రీడాకారులు విజయబావుట ఎగరవేశారు. జిల్లా స్థాయిలో జరిగిన క్రికెట్ పోటీల్లో పురుషుల జట్టు సత్తా చాటి విన్నర్గా నిలిచింది. తామేమీ తక్కువ కాదన్నట్లుగా మహిళా కబడ్డీ జట్టు ప్రథమ బహుమతిని కైవసం చేసుకుంది. క్రీడాకారులు అత్యుత్తమ ప్రతిభ కనబరచడానికి కార్పొరేటర్ కలవకొల్లు సాంబ ప్రోత్సాహం ఎంతో ఉంది. క్రీడాకారులకు రావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఆదర్శంగా నిలిచారు. క్రికెట్ మ్యాచ్ అనంతరం కార్పొరేటర్ కలవకొల్లు సాంబ మాట్లాడుతూ క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని చెప్పారు. తమ డివిజన్లోని ఫిరంగుల దిబ్బ సచివాలయ పరిధిలోని క్రీడాకారులు కబడ్డీ, క్రికెట్ పోటీల్లో ప్రథమ స్థానంలో నిలవడం గర్వకారణంగా ఉందని అన్నారు. రాష్ట్ర స్థాయిలో కూడా ఇదే ప్రతిభ కనబరిచి ఏలూరు నగరానికి కీర్తి ప్రతిష్టలు తెస్తారనే ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు.
అన్ని నియోజకవర్గాలతో ఉంది కదన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అది చెప్పలేదు, సరిగ్గా చెప్పలేదు. ఏం పర్లేదు, మళ్ళీ లేకపోతే ఇంకొకరు కొడతాం, ఇబ్బంది లేదు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో గొప్పగా ఆలోచనతో ప్రవేశపెట్టిన ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ద్వారా ఈరోజు మన ఏలూరు ఇరవై మూడో డివిజన్ ఫిరంగుల దిబ్బ నుంచి ఒక టీము సచివాలయ స్థాయి నుంచి ఏలూరు నియోజకవర్గంలో ఫైనల్గా విన్నర్ అవడం జరిగింది. అదేవిధంగా మన జిల్లా ఏలూరు జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలతో ఆడుతూ ఈరోజు ఫైనల్లో కూడా నూజివీడు మీద గెలవడం జరిగింది. నెక్స్ట్ ఆరో తారీఖు నుంచి మన జిల్లా నుంచి కూడా వైజాగ్లో స్టేట్ లెవెల్లో ఆడడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే క్రీడాకారుల్లో నైపుణ్యాన్ని వెలికితీయాలనే గొప్ప ఆలోచనతో కార్యక్రమం చేపట్టారో దీని ద్వారా ఎంతోమంది నైపుణ్యం ఉన్న క్రీడాకారులు, టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా ముందుకు రావడం జరుగుతుంది. దాన్ని బట్టి చాలా గొప్ప కార్యక్రమం చేశారు కాబట్టి ప్రజలందరూ హర్షించదగ్గ విషయం ఇది. పార్టీలకి అన్నిటికీ అతీతంగా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు, అభినందిస్తున్నారు. అట్లాగే మా ఏలూరు నియోజకవర్గ ఆళ్ళ నాని గారికి కూడా మా ఏలూరు నియోజకవర్గం నుంచి క్రికెట్ టీం ద్వారా స్టేట్ లెవెల్లో ఆడి ఏలూరుకి మంచి గుర్తింపు తేవాలని, మేమందరం గుర్తింపు తెస్తామని చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you. అలాగే ఆడుదాం ఆంధ్రాలో భాగంగానే ఏలూరు నుంచి మహిళా కబడ్డీ జట్టు కూడా మన ఫిరంగుల ఇరవై మూడో డివిజన్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఏలూరు నియోజకవర్గంలో అన్ని టీములను గెలిచి, అలాగే జిల్లా స్థాయిలో కూడా అన్ని నియోజకవర్గాల మీద గెలిచి, రేపు విజయవాడ ఆరో తారీఖు జరగబోయే స్టేట్ లెవెల్ మీటింగ్కి మన ఏలూరు నుంచి మహిళా కబడ్డీ జట్టు కూడా పాల్గొనడం జరుగుతుంది.